మహాలక్ష్మి అర్చన సీత బొటెక్ని ఓపెన్ చేస్తారు. సీతని వీల్చైర్లో రామ్ బొటెక్కి దగ్గరకు తీసుకొస్తాడు. మహాలక్ష్మి అర్చనను చూసిన సీత వా క్యా సీన్ హై అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కస్టమర్స్ షాప్లకి వస్తూ ఉంటారు. మీ అత్త కోడలు ఇద్దరు కలిసి మమ్మల్ని ఫూల్ చేశారా, కోడలు బిజినెస్ కోసం మంచి ప్లాన్ వేశావు మహా అని చెప్పి వచ్చిన కస్టమర్లు మహాలక్ష్మి ఫ్రెండ్ ఒక ఆవిడ అంటూ ఉంటుంది. పదండే వెళ్దాం అని చెప్పి వచ్చిన కస్టమర్లు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రామ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మీ రేంజ్కి నా షాప్ని తొక్కి పడేద్దాం అనుకున్నారు, అందుకే నా రివెంజ్ ఇలా ఉంటుందని శాంపుల్గా చూపించాను అని సీత చెప్తూ ఉంటే రివెంజా అని అర్చన అనగానే అవును అని సీత అంటుంది. ఏంటి షాప్లో మమ్మల్ని ఉతికి సోషల్ మీడియాలో ఆరేద్దాం అనుకుంటున్నావా, మీడియాలో ఇస్త్రీ కానీ చేస్తావా ఏంటి అని అర్చన అంటూ ఉంటే మీకు ఇంకొక టిస్టు చాకులు ఇవ్వనా అని సీత అంటుంది. మహాలక్ష్మి అర్చన అలానే చూస్తూ ఉంటారు. ఇక సీత వీల్చైర్లో నుంచి లేచి నిల్చుని నడుస్తూ ఉంటుంది. సీతను చూసి మహాలక్ష్మి అర్చన షాక్ అవుతారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.